హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను Telangana special bagara rice చేసి చూపిస్తున్నానండి. ఈ బగారా రైస్ని నేను చేసిన విధంగా చేస్తే దీంట్లోకి ఎటువంటి కర్రీ లేకుండా ఇలాగే మనం తినేయచ్చండి, లొట్టలు వేసుకుంటూ. మరి ఈ bagara అన్నం చేయడం ఎలాగో చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ మాత్రం వేసుకోండి, మర్చిపోకండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఒక కప్పు తీసుకుని ఒక గంట సేపు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత బాగా మనం ఈ రైస్ని కడుక్కొని దాంట్లోనున్న వాటర్ని అంతా తీసేయాలండి. బాస్మతి రైస్ని మాత్రమే ఉపయోగించండి ఈ bagara rice కి. తర్వాత నేను ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అనేది వేస్తున్నానండి. గ్యాస్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. తరువాత మిరియాలను ఒక పన్నెండు దాకా వేయాలండి. తర్వాత లవంగాలను ఒక పది మాత్రం వేసుకుంటే సరిపోతుంది. తరువాత సినమన్ స్టిక్, దాల్చిన చెక్క ఒక మూడింటిని వేసానండి. తరువాత మేస్ని ఒక మూడింటి దాకా మనం వేసుకోవాలి. తరువాత బిర్యానీ ఆక్ ఆకును కూడా ఒక మూడింటిని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత సోంపు ఉంటుంది కదా, దానిని కూడా ఒక స్పూన్ అనేది మనం వేసుకోవాలి. ఈ సోంపు వలన టేస్ట్ అనేది మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత అల్లాన్ని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకుని సన్నగా కట్ చేసి దానిని కూడా వేసుకోవాలి. తరువాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని దానిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఉల్లిపాయలు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఉల్లిపాయల వల్లనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత గ్రీన్ చిల్లీ పచ్చిమిరపకాయలను ఒక ఐదింటిని తీసుకుని దాన్ని పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మజ్జిగ మాత్రమే చీల్చాలి. తరువాత వీటిని అన్నింటినీ దోరగా మనం వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి చేయండి. తరువాత కొత్తిమీరని సన్నగా కట్ చేసి దాన్ని కూడా నేను వేసానండి. తర్వాత వీటిని అన్నింటినీ కలుపుతూ ఒక వన్ మినిట్ దాకా వేపాలండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా తీసేసి ఆ రైస్ని కూడా మనం వేసుకోవాలండి. తరువాత ఉప్పును టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత ఈ బియ్యాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో చక్కగా మనం వేయించాలండి. ఈ బాస్మతి రైస్ని ఎంత చక్కగా మనం ఈ మసాలా దినుసులతో వేపుతామో అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత టూ కప్స్ అనేది వాటర్ మనం వేసుకోవాలండి. తర్వాత లిడ్డుని పెట్టి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం రైస్ని ఆల్రెడీ నానబెట్టాం కదా, అందుకని టూ విజిల్స్ వస్తున్న తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. చూడండి, ఎంతో పొడి పొడిగా అయ్యే bagara rice అనేది తయారైపోయింది కదండి. ఈ bagara అన్నం అనేది చాలా మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుని ఎటువంటి కర్రీ లేకుండా ఈ విధంగా ప్లెయిన్గా తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఈజీగా విత్ ఇన్ మినిట్స్లో ఈ bagara అన్నం అనేది తయారైపోతుంది. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ఏం చేయాలి, ఒక లైక్ మాత్రం వేసుకోండి. చూడండి, పువ్వులాగా bagara అన్నం అనేది తయారైపోయింది. చాలా మంచి సువాసనతో మంచి టేస్ట్తో ఈ bagara అన్నాన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేశారా? Okay, bye bye, see you.